Hindu మతంలో గంగాజలాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు. పూజ, స్నానం, తర్పణం, ఆచారాలు, శుద్ధి సహా అనేక ఆచార కార్యక్రమాల్లో గంగాజలాన్ని ఉపయోగిస్తారు. గంగమ్మ ప్రవహించే హరిద్వార్, రిషికేశ్, గంగోత్రి నుంచి గంగాజలాన్ని తీసుకుని వస్తారు. ఈ ప్రాంతాల నుంచి తీసుకొచ్చే గంగాజలం శక్తి, ఆరోగ్యం, సానుకూలతకు చిహ్నం. ఇది పాపాలను కడిగివేసి ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. అయితే ప్రపంచంలో అత్యంత పురాతన నగరం, పవిత్ర క్షేత్రం వారణాసి నుంచి మాత్రం గంగాజలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు. ఇలా చెప్పడం వెనుక మనకు తెలియని కారణం ఉంది. కాశీ క్షేత్రం మనిషి చివరి మజిలీగా భావిస్తారు. ఇక్కడ అణువణువు భావోద్వేగ భక్తి, ఆధ్యాత్మిక సున్నితత్వంతో ముడిపడి ఉంటుంది. కనుక కాశీ క్షేత్రం నుంచి గంగాజలాన్ని ఇంటికి ఎందుకు తీసుకురాకూడదో ఈ రోజు తెలుసుకుందాం. స్కంద పురాణం ప్రకారం కాశీ మోక్ష నగరం. మణికర్ణిక ఘాట్లో జరిగే అంత్యక్రియల కారణంగా గంగాజలం పవిత్రమైనప్పటికీ చనిపోయిన వారి అవశేషాలతో ఉన్న సంబంధం కారణంగా గంగాజలాన్ని ఇంటికి తీసుకురాకపోవడమే మంచిదని నమ్ముతారు. ఇలా చెప్పడానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే గంగానదిలో చితి నుంచి సేకరించిన బూడిద, అవశేషాలను కలుపుతారు. అందువల్ల ఆధ్యాత్మికంగా గంగానదికి ఉన్న గౌరవం, శాస్త్రీయ కారణాల వల్ల గంగా జలాన్ని కాశీ నుంచి ఇంటికి తీసుకురావద్దని చెబుతారు. గంగానది తీరంలో మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో ప్రతిరోజు మరణించిన వందలాది మంది చితాభస్మాన్ని, ఎముకలను నిమజ్జనం చేస్తారు. ఇలా చేయడం వలన మరణించిన వారి ఆత్మలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. మణికర్ణిక ఘాట్ మాత్రమే కాదు, నగర సమీపంలోని ఇతర ఘాట్ల నుంచి గంగా నీటిని ఇంటికి తీసుకెళ్లకూడదు. ఇక్కడ మరణించిన వారి చితాభస్మం గంగానదిలో కలిసి ఒకవైపు నుంచి మరొక వైపుకు నిరంతరం ప్రవహిస్తుంది. అందువల్ల కాశీ నుంచి గంగాజలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు. అయితే హరిద్వార్లో గంగాజలంపై చాలా పరిశోధనలు జరిగాయి. ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని కూడా చెబుతారు.
కాశీలో ప్రవహించే గంగానది నీటిలో ఆత్మ అవశేషాలు ఉంటాయి. కనుక ఈ నీటిని ఇంటికి తెచ్చుకుంటే అందులో ఆత్మల అవశేషాలు ఉంటాయని, అప్పుడు తెలియకుండానే వారి మోక్షానికి అడ్డంకులు ఏర్పడతాయని నమ్ముతారు. ఇలా నీరు తెచ్చుకోవడం అపవిత్రమైన కార్యక్రమం కాదు, కేవలం మరణించిన వ్యక్తుల ఆత్మల పట్ల గౌరవ భావన. అందుకే కాశీ నుంచి ఏమీ తీసుకురాకూడదని పురాణాలు పేర్కొన్నాయి. అది బూడిద అయినా నీరు లేదా జ్ఞాపకాలు కావచ్చు. అయితే కాశీక్షేత్రం నుంచి శివుడి ఆశీర్వాదం, ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రమే వెంట తెచ్చుకోవాలని చెబుతారు.